Vijay Deverakonda హీరోగా వచ్చిన చాలా సినిమాలు తనకి మంచి గుర్తింపును సంపాదించి పెట్టాయి. అయితే రీసెంట్ గా ఆయన చేసిన సినిమాలు ఆశించిన మేర సక్సెస్లను సాధించకపోవడంతో ఆయన కొంతవరకు వెనుకబడిపోయాడు. ప్రస్తుతం ఆయన చేసిన Kingdom సినిమా ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ సినిమా ఎలా ఉంది, సగటు ప్రేక్షకుడిని మెప్పించిందా లేదా అనే విషయాలను మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కథ. ఈ సినిమా కథ విషయానికి వస్తే సూరి అనే ఒక పోలీస్ ఆఫీసర్ కొన్ని కారణాల వల్ల అండర్ కవర్ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ఇక దానికోసం ఆయన శ్రీలంకలోని ఒక జైల్లో ఉండాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతోంది. అక్కడ క్రిమినల్ గా ఉన్న సత్యదేవ్ను చంపడానికి వెళతాడు. అయితే మాఫియా మొత్తానికి డాన్ గా ఉంటున్న సత్యదేవ్ తన సొంత అన్నయ్యని తెలుసుకుని సూరి సత్యదేవ్ అలా మాఫియాలోకి రావడానికి కారణాలేంటో తెలుసుకుంటాడు. ఇక ఆ తర్వాత వాళ్ళ అన్నయ్యను కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పోలీసులకు సూరికి మధ్య ఒక పెను యుద్ధమైతే జరుగుతోంది. మరి తన అన్నయ్యని కాపాడుకున్నాడా లేదా అనేది తెలియాలంటే మాత్రం మీరు ఈ సినిమా చూడాల్సిందే. ఇక విశ్లేషణ విషయానికి వస్తే ఈ సినిమాను Gowtham తిన్ననూరి చాలా యాక్షన్ డ్రామాగా తెరకెక్కించడమే కాకుండా బ్రదర్ సెంటిమెంట్ తో తీసి ప్రేక్షకులను మైమరిపించేలా చేసే ప్రయత్నం అయితే చేశాడు. సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి చాలా ఎంగేజింగ్ గా తీసుకెళ్లడమే కాకుండా కథలో పెద్దగా వేరియేషన్స్ లేకపోయినా కూడా ప్రతి ప్రేక్షకుడిని ఈ సినిమా హుక్ చేస్తూ ముందుకు తీసుకెళ్తుంది. ఆయన రాసుకున్న స్క్రీన్ పై ఈ సినిమాకి బాగా వర్కౌట్ అవుతుందని చెప్పాలి. ఇక ఇంటర్వెల్లో వచ్చే ట్విస్ట్ తో సినిమాని అమాంతం టాప్ లెవెల్ కి తీసుకెళ్లాడు. సెకండ్ హాఫ్ సినిమా ఫ్లాట్ గా ముందుకు వెళ్ళినప్పటికీ ఓవరాల్ గా సినిమాని చూస్తున్న ప్రేక్షకుడికి ఒక మంచి సినిమాని చూసామనే అనుభూతి అయితే కలుగుతోంది. ఇక ఫస్ట్ హాఫ్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కించి సెకండ్ హాఫ్ లో సెంటిమెంట్ ఎక్కువగా చూపించే ప్రయత్నం చేశాడు. దీనివల్ల ప్రేక్షకుడికి ఫస్ట్ హాఫ్ బాగుంది అనే ఆలోచన అయితే కలుగుతుంది. కానీ సెకండ్ హాఫ్ లో చూపించిన ఎమోషన్స్ ఇంకాస్త వర్కౌట్ అయి ఉంటే బాగుండేది. ముఖ్యంగా Anirudh background score emotional scenes చాలా బాగా సెట్ అయింది. అలాగే కొన్ని ఎలివేషన్స్ లో కూడా ఆయన ఇచ్చిన మ్యూజిక్ లో ఆ సీన్లు ప్రేక్షకులకు హై ఫీల్ అయితే ఇచ్చాయి. ఇక Gowtham తిన్ననూరి ఇంతకు ముందు సాఫ్ట్ సినిమాలు చేసినప్పటికీ ఈ సినిమాతో యాక్షన్ డైరెక్టర్ గా చాలా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ముఖ్యంగా కమర్షియల్ ఎలిమెంట్స్ ని కూడా ఈ సినిమాలో జత చేసి సినిమా మీద హైప్ ని తీసుకురావడంలో ఆయన చాలా వరకు సక్సెస్ అయ్యాడు. ఇక ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే Vijay Deverakonda ఇంతకు ముందు ఎన్నడూ చేయనటువంటి ఒక డిఫరెంట్ పాత్రలో కనిపించి ప్రేక్షకులను మైమరిపింపజేశాడు. ఆయన తప్ప ఈ పాత్రను మరెవరూ అంత పర్ఫెక్ట్ గా చేయలేరు అనేంతలా చేసి ప్రేక్షకులను మెప్పించాడు. ముఖ్యంగా ఆయన సెకండ్ హాఫ్ లో చేసిన యాక్టింగ్ సినిమాను నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లింది. గత సినిమాల్లో యాక్టింగ్ తో పోలిస్తే ఈ సినిమాలో చేసిన యాక్టింగ్ లో మెచ్యూరిటీ కూడా చాలా వరకు కనిపించింది. ఇంతకుముందు ఆయన ఏ డైలాగ్ చెప్పినా కూడా అర్జున్ రెడ్డి ఫ్లేవర్లోనే ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం ఆ స్లాంగ్ మార్చుకుని ఆ పాత్ర తాలూకా ఇంటెన్స్ తెలుసుకుని అందులో లీనమైపోయి డైలాగులు చెప్తూ ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు.
ఇక హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సేకి మంచి క్యారెక్టర్ అయితే దొరికింది. ఆమె పర్ఫార్మెన్స్ చేయడానికి స్కోప్ ఉన్న పాత్ర అయినప్పటికీ ఆమె తన పూర్తి నటనను చూపించి రంజింపు చేసే ప్రయత్నం అయితే చేసింది. Satya Dev సైతం Vijay Deverakonda అన్నగా మాఫియా డాన్ గా మెప్పించే ప్రయత్నం చేశాడు. ఇప్పటి వరకు డిఫరెంట్ పాత్రలు చేస్తూ వస్తున్న సత్యదేవ్కి ఈ పాత్ర ఒక స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. మిగిలిన ఆర్టిస్టులందరూ వాళ్ల పాత్రల పరిధి మేరకు ఓకే అనిపించారు. ఇక టెక్నికల్ అంశాల విషయానికి వస్తే ఈ సినిమాను Anirudh సాంగ్స్ పరంగా నిలబెట్టే ప్రయత్నం అయితే చేశాడు. ముఖ్యంగా ఈ సినిమాలో సిచ్యువేషన్ కి తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ని అందించి సినిమా చూస్తున్న ప్రేక్షకుడిలో ఒక హై ఫీల్ అయితే కలిగించాడు. ఈ మూవీలో వచ్చిన ప్రతి ఎపిసోడ్ సైతం ప్రేక్షకులను మెప్పించే ప్రయత్నం అయితే చేశారు. ఇక ఈ సినిమాకు విజువల్స్ కూడా చాలా వరకు ప్లస్ అయ్యాయి. Plus points Vijay Deverakonda acting, Gowtham direction, కొన్ని elevation scenes, music. Minus points screenplay, second half లో కొన్ని సీన్స్. రేటింగ్ ఈ మూవీకి మేమిచ్చే రేటింగ్ 2.5.